Hi friends, welcome all of you. So కొరెల్డ్రాలో ఈరోజు మేము లోగో డిజైనింగ్ ఎలా చేయాలో చూస్తున్నాము. Okay, logo designing. Okay, logo అంటే అసలు ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ లోగో అంటే ఏంటి, దాన్ని ఎలా డిజైన్ చేయాలి, ఓకే, దానికి ఫాలో కావాల్సిన బేసిక్ పారామీటర్స్ ఏంటి అనేది మనం ఈరోజు చూస్తాము. ఓకే, మీకు ఒక దీని కింద ఎగ్జాంపుల్స్ కింద చూస్తాను చూడండి. ఇది వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోగో ఇది. ఓకే, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోగో అనమాట. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి స్పాటిఫై అనే ఒక music app logo. Okay, Spotify అనే ఒక మ్యూజిక్ యాప్ లోగో అనమాట. అంటే మీకు ఈ సింబల్ చూసిన తర్వాత మీకు ఇది గుర్తొచ్చేయాలి, ఇది ఏంటి, దేనికి సంబంధించింది, ఈ సింబల్ దేనికి సంబంధించింది గుర్తు వచ్చిందంటే అది లోగో కిందకి అర్థం అనమాట. ఓకే, ఇది వచ్చేసి మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. This is Instagram logo అనమాట. ఓకే, అలాగే ఇది వచ్చేసి యూట్యూబ్ లోగో. ఇది మనము యూట్యూబ్ వీడియోస్ అన్ని చూస్తుంటాం, ఇక్కడ ఇందులోనే చూస్తుంటాం కాబట్టి ఇది మనకు ఈజీగా ఐడెంటిఫై చేయగలం యూట్యూబ్ లోగో. అలాగే ఇది వచ్చేసి పూమా అనే ఒక స్పోర్ట్స్ షూ కంపెనీది లోగో అనమాట. అంటే మీరు ఒక విషయం బాగా గుర్తుపట్టాల్సింది ఏంటంటే, లోగో అనేది ఒక కంపెనీ యొక్క ఐడెంటిటీని తెలియజేస్తుంది అనమాట. ఓకే, ఒక కంపెనీ యొక్క ఐడెంటిటీ, ఒక మనం ఏమంటే దాన్ని మనం చూసినట్టే మనం గుర్తుపెట్టేస్తాం అనమాట. ఇప్పుడు ఇది యూట్యూబ్ అని మీరు దీన్ని చూసినా గుర్తుపెట్టారు, లేకపోతే మామూలుగా గుర్తు రాదు. నేను మామూలుగా మీకు ఇది ఇలా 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 పెట్టేసింది లేదా కలర్ పెట్టేసి నేను ఇప్పుడు దీని మీద నేను ఇక్కడ యూట్యూబ్ అని రాసాను అనుకోండి, మీరు దీన్ని యాక్సెప్ట్ చేయరు. మీరు ఇక్కడ నేను రాస్తాను ఇలాగా యూట్యూబ్ అని రాస్తాను. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ కోసం రాస్తున్నాను ఇది. సే ఇప్పుడు నేను మీకు ఇలా రాసేది ఇది నేను యూట్యూబ్ లోగో అంటే మీరు యాక్సెప్ట్ చేయరు దీన్ని మీరు. ఓకే, ఎందుకంటే మీ మైండ్లో ఇదే రిజిస్టర్ అయి ఉంటుంది. ఓకే, యూట్యూబ్ లోగో అంటే ఇదే, ఇది ఇలాగే ఉంటుంది అని మీరు మీకు ఒక ఒక ఏమంటారంటే దాని యొక్క ఒక మీకు ఒక బెంచ్ మార్క్ అనమాట అది. ఓకే, సో కాబట్టి లోగో అనేది ఆ కంపెనీ యొక్క ఐడెంటిటీని ఓకే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఓకే, దాన్ని వచ్చేసి లోగో అంటారు. సరే, ఇప్పుడు ఇది వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోగో అని చెప్పాను. ఓకే, ఐకాన్ అని కూడా వచ్చింది మనం. ఇది స్పాటిఫై లోగో, ఇది వచ్చేసి ఇన్స్టాగ్రామ్ లోగో, యాజ్ యూజువల్గా ఇది యూట్యూబ్ లోగో, ఇది ప్లేయర్, యూట్యూబ్ ప్లేయర్ ఇది. అయితే దీన్ని కూడా యూట్యూబ్ లోగో అని కూడా మనం అనవచ్చు అనమాట. అసలు ఈ లోగోని ఫస్ట్ మనం ఎలా డిజైన్ చేయాలి, దీనికి కావాల్సిన బేసిక్ పారామీటర్స్ ఏంటి, ఇవన్నీ చాలా డీటెయిల్డ్ సబ్జెక్ట్. కానీ మీకు యాజ్ యూజువల్ మీకు చెప్పినట్లు నేను ఓవరాల్ మీద జనరల్గా నేను మీకు ఏమంటారంటే డైరెక్ట్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయి మీకు అసలు ఈ లోగోని మనము ఎలా డిజైన్ చేయాలి, ఏం బేసిస్లో డిజైన్ చేయాలి అనేది మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇక్కడ మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏమంటే, ఫస్ట్ ఒక లోగో వచ్చేసి ఆ కంపెనీ యొక్క ఐడెంటిటీని రిప్రజెంట్ చేయాలి ఒకటి. రెండు కూడా చేసి గుర్తుండాలి, మీకు రిజిస్టర్ కావాలి, అది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, మీకు అది గుర్తుంటుందంటే మీరు your successful, మీరు మీ లోగో సక్సెస్ అయిందనే అర్థం అనమాట. ఇప్పుడు నేను మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను ఇక్కడ. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇలాగ నేను ఒక రౌండెడ్ సింబల్ చేస్తాను దీన్ని. ఓకే, ఫోర్ కార్నర్స్ కూడా ఒక రౌండెడ్ చేసేస్తాను ఇలాగా. ఓకే, ఇలాగా ఇలా చేసి ఒక రెక్టాంగిల్ చేసి దీంట్లో ఇంకొక రెక్టాంగిల్ వేసి ఇలాగ ఇలాగే సేమ్ ఇదే ఇలాంటి రెక్టాంగిల్ వేసి నేను ఓకే ఇందులో నేను జస్ట్ మినిట్, ఇందులో నేను డిఎం అని రాసేస్తాను. అంటే digital marker, D for digital, M for marker అనమాట. డిఎం అని రాసేస్తాను. ఓకే, ఇది వచ్చేసి నేను లోగో అంటాను అనమాట. కాకపోతే ఇది నా లోగో కాదు అన్న విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే డిజిటల్ మార్కర్ నా యూట్యూబ్ ఛానల్ లోగో ఆల్రెడీ చాలాసార్లు చూసారు మీరు, మీకు ఐడియా ఉంది, గుర్తుంది. కాబట్టి ఇది నా లోగో కాదు, ఇది నా ఛానల్ కాదు అనే విషయాన్ని మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలరు అనమాట. ఓకే, అంటే that is the speciality of logo. నేను డిఎం అని పెట్టినంత మాత్రమే ఇది డిజిటల్ మార్కర్ లోగో అని పెడితే మీరు అనుకోరు, అంటే ఇది నా లోగో అనే విషయం కాదు, ఎనీ లోగో మీరు తీసుకోండి, అంటే నా లోగో ఎలా ఉంటుంది ఏం లేదు అన్న కంప్లీట్ ఐడియా మీకు ఉందన్నమాట. మీకు ఇంకా మీకు ఫర్దర్ నాకు మనం వెళ్ళిన ఫర్దర్ దాంట్లో ఎలా ఐడెంటిఫై చేయాలో చూపిస్తాను మీకు నేను. Okay, let us start first designing a logo. Okay right, ముందు నేనేం చేస్తాను అంటే మీకు కాన్సెప్ట్ ఈజీగా అండర్స్టాండ్ చేయడం కోసం నేనేం చేస్తాను అంటే first of all I will design one logo. Say ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఈ పాలిగాన్ తీసుకుంటాను. I will take this polygon. ఇప్పుడు దీనికి చూడండి 5 సైడ్స్ ఉన్నాయి, ఇంకొక సైడ్ కూడా ఇంక్రీజ్ చేస్తాను. ఓకే, చేసి దీన్ని ఏం చేస్తాను, ఇక్కడ ఇంకొక సర్కిల్ మధ్యలో పెడుతున్నాను. డిజైనింగ్ అంటే ఇప్పుడు మీకు చెప్పడం కంటే ఎక్కువ చూపించడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ సబ్జెక్ట్లో మీకు ఎంతసేపు చెప్పినా, గంట సేపు చెప్పినా కూడా మీకు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏమంటే ఇది ఎగ్జాక్ట్గా ఏంటి, దీని కాన్సెప్ట్ ఏంటనేది మీకు అండర్స్టాండ్ కావాలి. ఓకే రైట్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ దీన్ని ట్రిమ్ చేసేసాను. దీన్ని ఈ పాలిగాన్ని ఎలిప్స్ ట్రిమ్ చేశాను. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ పాలిగాన్ తీసుకున్నాను నేను, దీనికి ఇంకొక సైడ్ పెంచేసాను. ఓకే, సైడ్ పెంచేసి ఒక ఎలిప్స్ తీసుకున్నాను, రౌండెడ్ ఎలిప్స్ అనమాట. దీన్ని సెంటర్లో పెట్టేస్తాను, ఎగ్జాక్ట్ సెంటర్లో పెట్టేస్తాను. అలైన్మెంట్లోకి వెళ్ళి వర్టికల్లీ హారిజాంటల్లీ సెంటర్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు బై డిఫాల్ట్గా అయిపోవాలి, నేను చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నుంచి చూడండి ట్రిమ్మింగ్ అంటే ఇప్పుడు నేను ఈ షేప్ని ఈ ఎలిప్టికల్ షేప్లో ట్రిమ్ చేశాను ఈ ఏరియాని. ఓకే, అదనమాట. ఇప్పుడు నేను ఒక logo design చేస్తున్నాను, ఈ ప్రాసెస్లో మనం చూస్తాం అన్నమాట. రైట్, ఇప్పుడు దీనికి నేను ఏం చేస్తాను అంటే ఎక్స్ట్రూడ్ అనే ఒక ఎఫెక్ట్ తీసుకొని దీన్ని చూడండి ఒక ఇది ఎట్లా ఉంది, ఒక బోల్ట్ లాగా ఉంది. చిన్న సైజు బోల్ట్ ఉంటుంది కదా మనకు, బోల్ట్ మనము ఆటోమొబైల్స్లో వాడతాం చూడండి. ఓకే, అలాంటి బోల్ట్ అనమాట ఇది. ఓకే, దీనికి షేడ్స్ వగైరా వగైరా ఇలాంటివన్నీ, ఇవన్నీ మనం ఏమేమి ఇచ్చుకోవాలో అవన్నీ ఇచ్చుకోవచ్చు. ఓకే రైట్, ఇచ్చుకున్న తర్వాత దీనికి ఇంకా కొన్ని చిన్న సబ్ ఆప్షన్ ఇంకొకటి ఉంది, అది కూడా యాడ్ చేస్తాను నేను. ఇక్కడ యూజ్ బెవెల్ అని ఉంది. ఓకే, కొద్దిగా ఇంకొద్దిగా తగ్గిద్దాం, బెవెల్ షేప్ ఇది ఎక్కువ ఉంది, 0.5 అని పెడతాను. ఓకే, వన్ రైట్. ఇప్పుడు చూడండి ఇది రైట్, బెవెల్ ఎక్స్ట్రూడ్ రెండు కనిపిస్తున్నాయి. షో బెవెల్ ఓన్లీ అంటే ఏం చేస్తుంది, మీకు డెప్త్ చూపేది అనమాట. Only use bevel, show bevel, bevel only అంటే ఇది చూపించేది, ఎక్స్ట్రూడ్ చూపిస్తుంది అనమాట. ఇది తీసేస్తే రెండు చూపిస్తుంది. ఫైన్. ఇక్కడ ఇప్పుడు మన పాయింట్కి వస్తే ఇక్కడ ఏమంటే ఇది కూడా ఆటోమొబైల్ టూల్ అనమాట. ఇది దీన్ని నేనేం చేస్తానంటే దీన్ని పక్కన పెట్టుకొని నేను I will type something, say Hanuman, Hanuman Hanuman నేను దీనికి automobiles. Okay, Hanuman automobiles, right. See, అంటే ఇక్కడ మీకు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే మీరు చూపిస్తున్న లోగో డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా మీ సబ్జెక్ట్ని, మీ కాన్సెప్ట్ని ఎక్స్ప్రెస్ చేయాలి. ఓకే, అది ఇండికేట్ చేయాలన్నమాట. ఇది మీరు అది పెట్టకుండా మీరు మామూలుగా మీరు హనుమాన్ ఆటోమొబైల్స్ అని పెడితే ఆటోమొబైల్కి రిలేటెడ్గా ఏదో ఒక ఆబ్జెక్ట్ ఉండాలి కదా. ఓకే, అలాగనే మ్యాండేటరీ అని అయితే నేను అనను, కానీ మీ లోగోలో ఎక్కడో ఒక చోట అది మీ సబ్జెక్ట్లో కానివ్వండి, మీ టెక్స్ట్లో కానివ్వండి, ఎక్కడో ఒక చోట అది కంపల్సరీగా ఎక్స్ప్రెస్ చేయాలి. అప్పుడే అది లోగో అవుతుంది అనమాట. ఓకే రైట్, ఇప్పుడు ఇది ఒక one sort of logo designing అనమాట. ఇప్పుడు మీరు దీన్ని మీరు కంప్లీట్గా టెక్స్ట్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఓన్లీ లోగోని ఇలా పెట్టేసి మీరు ఓన్లీ పెట్టేసి మీరు దీనికి హనుమాన్ లేదా హెచ్ అని పెట్టేసి హనుమాన్ ఆటోమొబైల్స్. ఓకే, ఇదన్నమాట. హనుమా లేదా హనుమాన్, యాజ్ you wish, me choice అనమాట. ఇది హనుమాన్ అనే కాదండి, నేను మళ్ళీ మీకు దీనికి ఒక particular anything whatever you want, Hanuma ఓకే, ఇలాగనమాట ఆటోమొబైల్స్, ఇదొక లోగో. అంటే మీకు బాగా గుర్తు పెట్టుకుంటే నేను సింపుల్గా వెళ్తాను సాధ్యమైనంత వరకు. నేను మీకు ఇన్డెప్త్కి చాలా ఏమంటారంటే కాంప్లికేటెడ్ ఇది ఉండదు నా దగ్గర, I won't do that one అనమాట. ఓకే, మీరు నార్మల్గానే మామూలుగానే మనం చాలా క్యాజువల్గా అండర్స్టాండ్ చేసుకోవాలి కాన్సెప్ట్ ఏంటనేది. ఓకే రైట్, దీన్ని దీని కిందకి పంపించాలి, ఆర్డర్ బ్యాక్ వన్. రైట్, ఇప్పుడు దీని కలర్ మార్చేద్దాం మనము, మనకు కావాల్సిన colour either black or white or red, what it might be. Okay, serious. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమంటే ఈ సింబల్ వచ్చేసి ఈ టెక్స్ట్ని కమ్యూనికేట్ చేస్తుంది. హనుమాన్ ఆటోమొబైల్స్ అనేది ఇది ఇక్కడ ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ నేను హనుమాన్ డైరీ ప్రోడక్ట్స్ అని పెట్టాను అనుకోండి, ఇక్కడ ఇది కనెక్ట్ అవుతుందా చెప్పండి, దీంతో కనెక్ట్ అవుతుందా? డైరీ ప్రోడక్ట్స్ అని పెడతాను for example, Hanuman dairy product అని పెడితే అది కనెక్ట్ అవుతుందా చెప్పండి? కాదు. ఓకే, ఇంకొకటి అంటే మిస్ మ్యాచ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతారు, అర్థం కాదు ప్రజలకు ఇదేంట్రా ఇది, నేను ఇక్కడ ఆటోమొబైల్ సింబల్ పెట్టి హనుమాన్ పెట్టి డైరీ ప్రోడక్ట్స్ అని పెట్టాడని అనుకుంటాను. కాబట్టి దాని రిలేటెడ్ టెక్స్ట్ రిలేటెడ్ సింబల్ ఇక్కడ ఉండాలి, సింబల్ రిలేటెడ్ టెక్స్ట్ ఇక్కడ ఉండాలి, వైజ్ వర్స రెండు. Okay, this is one example. Like మీరు ఇక్కడ ఏం చేయాలని చెప్పాను ఇందాక మీకు చెప్పినట్లే ఆటోమొబైల్స్, హనుమా ఆటోమొబైల్స్ అంటే ఇక్కడ చూడండి మీరు అండర్స్టాండ్ చేస్తుంటే common man, very simple man can design a logo with his minimum limited creative knowledge. Okay, ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చూసాను చూడండి మీకు ఇక్కడ. సే ఒక సర్కిల్ తీసుకుంటాను, ఇది ఒక సర్కిల్. ఓకే, దీనికి I will fill some colour, outline తీసేద్దాం దీన్ని. టేక్ వన్ మోర్ సర్కిల్, ఇలా ప్లేస్ చేస్తాను రెండు. ఇవి రెండు ఈక్వల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి కొద్దిగా, అప్పుడే మీకు వ్యూ బాగుంటుంది. ఇంకొక చిన్న సర్కిల్ తీసుకుంటాను ఈసారి, ఇది ఇక్కడ పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ కలరే. ఓకే, సేమ్ కలర్ అనమాట. ఇది కూడా కొద్ది క్లోజ్, ఇంకొద్ది క్లోజ్ పెట్టాలి ఇవి రెండు. రైట్ రైట్ ఫైన్. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇది పెట్టాను, పైన ఇంకొక సర్కిల్ చేసుకుంటాను చిన్నది ఇలాంటిది. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్.
ఓకే, ఇప్పుడు మీకు అసలు మీకు పక్కన టెక్స్ట్ లేదు, ఏమీ లేదు. అసలు ఇక్కడ ఏం టెక్స్ట్ లేకుండానే నేను ఒక లోగో అంటున్నాను. కానీ మీకు చాలా మీకు నేను చెప్తే కానీ మీకు ఇది అండర్స్టాండ్ కాదు, ఇది ఏంటి, ఈ లోగో ఏంటి, ఇది దేన్ని కమ్యూనికేట్ చేస్తుంది అనేది. ఇది మీకు నేను చెప్తే కానీ మీకు కరెక్ట్గా చెప్తే కానీ మీకు ఇది కమ్యూనికేట్ కాదనమాట. కానీ దీన్ని డైనమిక్ లోగో అని కూడా అంటారు. ఇలాంటి వాటి లోగోస్ని డైనమిక్ logos అంటారు. అంటే ఇది ఇండైరెక్ట్గా మీ సబ్జెక్ట్ని కమ్యూనికేట్ చేస్తుంది. ఓకే, ఇండైరెక్ట్గా కమ్యూనికేట్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీకు నేను చూసాను చూడండి, ఇది లోగో దేనికి సంబంధించింది అనేది మీకు క్లియర్గా అండర్స్టాండ్ అవుతుంది. Okay, puppy pet centre అని పెడతాను. Puppy pet centre something. Okay, ఒక నేమ్ నాకు తెలిసిన నేమ్ ఏదో పెట్టాను ఇక్కడ నేను, పప్పీ పెట్ సెంటర్. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి పప్పీ పెట్ సెంటర్ అని పెట్టి ఈ సింబల్కు ఆ పప్పీకి ఏ విధంగా మ్యాచ్ అవుతుందని మీకు చాలామంది కన్ఫ్యూజన్ వస్తుంది ఇక్కడ. Okay, sorry, just minute. ఇప్పుడు ఈ పప్పీ పెట్ సెంటర్ అని పెట్టాను ఇక్కడ నేను. ఓకే, పెట్ సెంటర్స్ ఉంటాయి, మీకు తెలిసి ఉంటుంది. పెట్స్కి వ్యాక్సిన్ వేయడము, తర్వాత వచ్చేసి ఏమంటారంటే వాటికి ట్రైన్ చేయడం, ఇలాంటి వాటి కోసం కొంతమంది ట్రైన్ సెంటర్స్ని ఇచ్చేస్తారు అనమాట, ఆర్గనైజ్ చేస్తారు. ఇప్పుడు మీకు చెప్పినట్లు ఇక్కడ పప్పి ఎక్కడ కనిపిస్తుంది, ఇక్కడ మీకు డౌట్ రావచ్చు. ఓకే, సో ఇప్పుడు చూడండి మీకు పెట్ట కనిపిస్తుంది. ఇప్పుడు now you see, understand, now this is puppy. కావాలంటే ఇంకా మీకు ఇంకా డీటెయిల్గా చూడాలంటే కొద్దిగా సర్కిల్లో కూడా వేసుకోవచ్చు. సర్కిల్ వేస్తే ఆడుగా ఉంటుంది, మీకు అంత ఇదిగా కనిపిస్తుంది. But still now if you observe, this is the face of a puppy. ఇది ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తే ఇది ఒక పప్పీ ఫేస్ అనమాట. ఓకే, ఇది ఐస్, ఇది నోస్, దీని మౌత్. ఓకే, ఈ విధంగా అనమాట. అంటే ఇండైరెక్ట్గా కూడా మీ సబ్జెక్ట్ని కమ్యూనికేట్ చేసేలా ఉండాలి మీ లోగో. అంటే ఇది నేను ఐబాల్స్ పెట్టవచ్చు కదంటే పెట్టవచ్చు, కానీ నేను అలా పెట్టకుండా కూడా నేను కమ్యూనికేట్ చేయాలి. That is what the target అనమాట. హియర్ దీన్ని మీరు డైనమిక్ లోగో అంటారు. ఈ మధ్య కాలంలో ట్రెండింగ్ అనమాట. అదే అండర్ కరెంట్లో సబ్జెక్ట్లో ఉంటుంది అది. ఓకే, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మీకు ఐస్ లేకపోయినా కూడా మీరు దీన్ని రికగ్నైజ్ చేస్తారు. Yeah, this is puppy's face only, ఇది నోస్ ఇది, ఓకే, దీని మౌత్ ఇది. ఇంతవరకే పెట్టుకుని నేను దీన్ని పప్పీ పెట్ సెంటర్ అని ఒక లోగో క్రియేట్ చేశాను ఇక్కడ. ఓకే, అదనమాట. రైట్, ఈ విధంగా మళ్ళీ మీరు దీన్ని కూడా సేమ్ ఇలాగే కలర్ మార్చి పెట్టుకుని మీరు మీకు కావాల్సిన ఇవి ఇచ్చుకోవచ్చు, మీరు బ్యాక్గ్రౌండ్ కలర్ ఇవ్వచ్చు. ఓకే, అదనమాట. So this is one style of designing a logo. Okay, next ఇప్పుడు మనం ఫస్ట్ టైం మనం ఇందాక ఏం చేసాము, ఒక ఆటోమొబైల్స్ ఒకటి చూసాము, ఇది ఒకటి చూసాము. నెక్స్ట్ ఇంకొకటి చేస్తాను. ఈసారి వచ్చేసి ఓకే, ఈసారి కాస్త నేను ఒక రెక్టాంగిల్ తీసుకున్నాను. 4 సైడ్స్ రౌండెడ్ కార్నర్ కావాలి. ఓకే, దీనికి బ్లాక్ కలర్ అప్లై చేస్తున్నాను నేను. కొద్దిగా కొద్దిగా పొడుగ్గా ఉండాలి ఇది. ఓకే, అలాగే దీన్నే మళ్ళీ డూప్లికేట్ చేసుకుంటాను నేను. కొద్దిగా దీన్ని చిన్నగా చేసుకుని ఇలా ఇక్కడ ఇలా పెడతాను అనమాట. కలర్ కావాలంటే కొద్దిగా మార్చుకోవచ్చు మీరు కావాలంటే. ఓకే, ఇంకా కొద్దిగా చిన్నది తీసుకుని ఇంకోటి తీసుకొని ఇంకోటి కొంచెం చిన్న ఇది సారీ ఇంకా చిన్నది తీసుకొని దాన్ని రౌండెడ్నెస్ కొద్దిగా తగ్గిస్తాను. Just minute, 0.25 series దాన్ని రౌండెడ్నెస్ తగ్గించేసి ఇది కూడా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేస్తాను, దీని దగ్గర పెట్టేస్తాను. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట ఇది. ఓకే, ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ వెళ్తుంది ఇది. ఇది చూడండి, ఇది కొద్దిగా గ్యాప్ వేద్దాం ఇలా దీని మధ్యలో కొద్దిగా చాలు. ఇదే కావాలంటే మీరు బ్లాక్ కలర్ పెట్టుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు దీన్ని డూప్లికేట్ చేస్తాను నేను. ఇప్పుడు ఒక రెక్టాంగిల్ చూడండి, ఇప్పుడు ఏమైపోయింది ఇది. This is a dumbbell series, this is a dumbbell. Okay, ఇప్పుడు ఈ డంబుల్కు నేను ఇదే దీనికి నేను హీమ్యాన్ ఫిట్నెస్ అని పెట్టాను నేమ్. సిరీస్ హీమ్యాన్ ఫిట్నెస్, ఇది ఒక జిమ్ లోగో అనమాట. అండర్స్టాండ్? అంటే ఇప్పుడు ఇందులో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసి చూస్తే మీకు ఇక్కడ హెచ్ కనిపిస్తుంది ఇందులో. సిరీస్ ఇక్కడ ఒక లైన్, సారీ కొంచెం ప్రాపర్గా చేద్దాము. ఇక్కడ ఒక లైన్ సిరీస్. ఇప్పుడు మీరు ఇప్పుడు కరెక్ట్గా ఇప్పుడు చూస్తే మీకు హెచ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది ఇందులో. ఓకే, కొద్దిగా థిక్నెస్, లైన్ థిక్నెస్ కొద్దిగా పెంచుకోవాలి.
Okay, 12 series He-Man fitness. ఈ విధంగా మీ కాన్సెప్ట్ అనేది మీ సింబల్లో కనిపించాలి. అలాగే మీరు టెక్స్ట్లో ఏం చూస్తున్నారో అది మీ సింబల్లో కూడా కనిపించాలి. That is very important. He-Man fitness. Okay, ఇది వచ్చేసి డంబుల్ అనమాట. అంటే కొంచెం మరీ ప్రొఫెషనల్గా నేను చేయలేదు, మీకు ఐడియా కోసం ఒక బేసిక్ లెవెల్ డిజైనింగ్ చేశాను అనమాట. This is how you have to design a logo, understand? అలాగనమాట. సో అంటే ఇప్పుడు మనం లోగో అంటే ఒక ఫస్ట్ మీకు అది మీకు మైండ్లో గుర్తొచ్చేయాలి. అరే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాను మీకు నేను మన ఏమంటారంటే HDFC bank logo ఎలా ఉంటుంది అంటే మీకు కళ్ళలో అప్పుడే గుర్తొచ్చేస్తుంది, మీకు ఇలా చూపించాల్సిన అవసరం లేదు. Red and blue combination colours ఉంటే అది HDFC bank logo. Okay, తర్వాత వచ్చేసి కొద్దిగా ఆరెంజ్ కలర్ ఉండి కొద్దిగా మెరూన్ దీంట్లో ఉంటే అది ఐసిఐసిఐ బ్యాంక్ లోగో. ఇలాగ మీకు మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది అనమాట. Okay, so that is the importance of the logo. ఒకసారి చూడండి మీరు ఇక్కడ నేను డిజైన్ చేసిన logos ఏవి. సో దీనికి నేను దీనికి ఒక నేమ్ భీమా అని పెట్టాను. ఒక లోగోకి వచ్చేసి నేమ్ భీమా అని పెట్టాను. నేను వచ్చేసి పప్పి, ఇందాక మనం చెప్పుకున్నాం పప్పి గురించి. అండ్ హనుమాన్లు అయితే He-Man. Okay, He-Man gym centre నేను చెప్పినట్లు ఇందాక. ఓకే, ఇదనమాట. So friends, this is how we can design a logo. అంటే లోగో అంటే ఇక్కడ నేను మీకు సైంటిఫిక్ కాన్సెప్ట్స్ నేనేం ఫాలో కాలేదు, నేనేం సైంటిఫిక్స్ ఫాలో కాకుండా ఎక్కువగా టెక్నికల్గా వెళ్లకుండా మీకు విజువల్స్ వైజ్గా అండర్స్టాండ్ అయ్యేలాగా చేశానని నేను అనుకుంటున్నాను. మీకు ఇప్పుడు ఇదే చూపించాను, ఇది నేను ఎలా డిజైన్ చేసినా కూడా మీకు చూపించాను నేను. సో ఇది ఒక పాలిగాన్ తీసుకున్నాను, పాలిగాన్తో చేశాను. మీరు ఆ ప్రాసెస్ మీరు ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఓకే, బట్ ఏమంటే ఇది name relate should with the symbol, symbol should relate with the name, ఇది గుర్తుపెట్టుకోవాలి. పప్పీ పెట్ సెంటర్ అని చెప్పాను. ఈ పప్పీ ఫేస్ ఇది అంటే ఇది మీకు నేను ఇందాక చెప్పినట్లు ఐబాల్స్ ఇలా పెట్టి చూపిస్తే మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది, ఇది పప్పీ అని తెలిసిపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సీరియస్ ఇలా తెలిసిపోతుంది. అంటే ఇండైరెక్ట్గా కూడా మీరు కమ్యూనికేట్ చేసే పొజిషన్లో ఉండాలి your logo, which is called dynamic logo designing అంటారు అనమాట. అదొకటి చూపించాను. Then normal symbols ఇలాగ ఇప్పుడు చూడండి, దీంట్లో హెచ్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఈ లెటర్లోనే మీకు ఇక్కడ సింబల్లోనే హెచ్ కనిపిస్తుంది. ఈ విధంగా కూడా మీరు ఇండైరెక్ట్ విజువలైజేషన్తో కూడా మీరు మీ logo designing చేయొచ్చు అనమాట. Okay, so friends, this is how we can design a logo. Okay, నాకు తెలిసి మీకు ఈ సెషన్ నచ్చి ఉంటుంది అనుకుంటాను. మీ కామెంట్స్ని, మీ యొక్క ఒపీనియన్స్ని మీరు నా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా లేట్ అవుతుండొచ్చు నా వీడియోస్, నో డౌట్, నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ నేను ఎంత లేట్ చేసినా కూడా మీకు అంత క్వాలిటీ ఇవ్వడానికి కోసం మాత్రమే నేను టైం తీసుకుంటాను. So cooperate with me friends. I hope you all enjoy this video, you like this video. Okay, మీరు ఏమైనా సజెషన్స్ ఉంటే ఏమైనా ఉంటే మీరు నన్ను కామెంట్ బాక్స్ ద్వారా నాకు కమ్యూనికేట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంత తొందరగా నేను ఏదైతే నేను పర్సనల్గా మిమ్మల్ని స్క్రీన్ ముందుకు వచ్చి నేను మీకు ఇంకా డీటెయిల్గా చాలా డీటెయిల్ సెషన్స్ ఇస్తాను. నా ఈ ట్రైనింగ్ ద్వారా మీరు వర్క్ నేర్చుకుని ఒక చోటు వెళ్ళి మీరు హైయర్ పొజిషన్లో నేను చూడాలి, అలాంటి వాళ్ళని కొంతమంది నేను చూడాలి నా సబ్స్క్రైబర్స్ని అన్నది నా dream friends. So I hope నా ఈ డ్రీమ్ సక్సెస్ అవుతుందని నేను అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా వ్యూవర్షిప్ పెంచండి friends. Okay, thank you so much. Thank you.